S S Gems and Rudraksha, Shri Srinivasa Jewellery Works and Sales. Kanaka పుష్యరాగము ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి గురువు. ఇది వివిధ వర్ణాలలో లభిస్తుంది. ప్రధానంగా ప్రకాశవంతమైన తెల్లని తెలుపుతో ధవళ పుష్యరాగం అనే పేరుతో లభిస్తుంది. కనకవర్ణంతో బంగారంలా మెరుస్తూ లభించేదానిని కనక పుష్యరాగము అంటారు. నీలవర్ణాశ్రమంలో నీల పుష్యరాగాలు అనే పేరుతో లభిస్తాయి. ఎరుపు రంగు మిశ్రమంతో అందమైన కెంపు పుష్యరాగాలు లభిస్తాయి. దీనినే పద్మరాగమని కూడా అంటారు. పుష్యరాగములను ఆంగ్లములో యెల్లో సఫైర్ అని అంటారు. ఈ రత్నానికి అధిపతి గురుడు. బృహస్పతి పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు సంబంధించిన వారు, మీనలగ్నమునకు రాసులకు సంబంధించిన వారు, గురువు దోషస్థితిలో ఉన్నవారు, జన్మతః గురు నీచ శత్రుక్షేత్రములలో కలిగి ఉన్నవారు, గురు మహార్దశ, గురు అంతర్దశ జరుగుతున్నవారు, సంఖ్యాశాస్త్రరీత్యా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలయందు జన్మించినవారు పుష్యరాగమును ధరించవలెను. దీనిని ధరించటం వలన వాక్శుద్ధి, వ్యవహార జ్ఞానము కలుగుతాయి. సరియైన ఆలోచనా ధోరణిలో వ్యవహరించగలుగుతారు. తెలివితేటలు వృద్ధి చెందుతాయి. పట్టుదలతో అనుకున్నది సాధించే తత్వము అలవడుతుంది. రాజకీయ రంగంలోని వారికి, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీనిని ధరించటం ద్వారా రాజకీయంలో గుర్తింపు, గౌరవము, పదవులు పొందుతారు. కనకపుష్యరాగం వీరికి ఎంతో మేలు చేస్తుంది. ఉపాధ్యాయ సంబంధ వృత్తుల వారికి అభివృద్ధి కలుగుతుంది. విద్యార్థులకు విద్యలో ఏకాగ్రత లభిస్తుంది. లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు వీరి వృత్తిరీత్యా ఉన్నత స్థాయికి పెరుగుతారు. ధైర్యం, మానసిక అశాంతి తొలగిస్తుంది. శిరోవేదన, ఉదర వ్యాధులు, విద్యార్థులకు మానసిక అనారోగ్యాలు దీనిని ధరించటం వలన తొలగిపోతాయి. అయిన వారితో సఖ్యత కలిగి ఉండేలాగా చేస్తుంది. విద్యపై ఆసక్తి కలిగేలా చేస్తుంది. సత్ప్రవర్తనతో మనస్సును స్థిరంగా ఉండేలాగా చేస్తుంది. లా, సీఏ, బీఈడి, ఎంబీఏ చేసేవారికి బాగా ఉపకరిస్తుంది. వృత్తి ఉద్యోగరీత్యా సమస్యలున్నవారికి దీనిని ధరించటం ద్వారా విముక్తి లభిస్తుంది. బెల్జియం, గోవా, సిలోన్, బ్యాంకాక్ ప్రాంతాల నుండి పుష్యరాగాలు విరివిగా లభిస్తూ ఉన్నాయి. వాటిలో బెల్జియం జాతివి ఎక్కువ వాడకంలో ఉన్నాయి. దీనికి బదులు గోల్డెన్ టాపేజ్ పేరుతో లభ్యమయ్యే ఉపరత్నం ధరించవచ్చు.
వైక్రాంతమును కూడా దీనికి బదులుగా ధరించవచ్చు. దీనిని బంగారంతో ఉంగరం చేయించాలి లేదా వెండిలో ఉపయోగించవచ్చు. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించుట, గురువారం రోజు ధరించుట మంచిది. గురుహోరలో, గురు సూక్ష్మహోరలో గురువారం నాడు సూర్యోదయం నుండి నలభై ఐదు నిమిషాలలోపు ధరిస్తే నూరు శాతం ఫలితములు ఉంటాయి. పుష్యరాగం ధరించబోయే ముందు శివాలయంలో అభిషేకం, గురుగ్రహమునకు పూజ చేయించుట లేదా దత్తాత్రేయ స్వామికి కాని సాయిబాబాకి కాని పూజ చేయించి ధరించాలి. కనీసం రెండు లేదా మూడు అంతకంటే ఎక్కువ క్యారెట్లు సైజు ఉండేలాగా ధరించుట మంచిది. గ్రహము గురువు, రత్నము కనక పుష్యరాగము. నవగ్రహములు మానవ సంబంధములు. గురువు పుత్రకారకుడు. మీ శరీరంలో గురుగ్రహ తేజస్సు తగ్గిపోయినచో ఆర్థిక చిక్కులు, కుటుంబ సమస్యలు, బంధు విరోధాలు, చికాకులు కలిగించి కుంగదీస్తుంది. కాలేయం సంబంధ దోషములు, రక్తప్రసారం ఆగిపోవుట, ఊపిరితిత్తులు పెద్దవగుట, రక్తము చెడుట, మూర్ఛ, లివర్ సంబంధిత వ్యాధులు, వశీకరులు, సంజు, నాసికా వ్యాధులు, మూత్రరోగములు, పుండ్లు, మధుమేహము, అజీర్ణము మొదలగు బాధలు, వాతశ్రేత ప్రకోపముల ద్వారా బాధలు కలుగుచుండును. బంధువర్గముల ద్వారా మంచి జరుగును. విద్యాభివృద్ధి కలుగును. నవరత్న ఉంగర ధారణం వలన కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము కనక పుష్యరాగము. కనక పుష్యరాగం ధరించటం వలన గురుగ్రహ దోష నివారణ కలుగుతుంది. బలమును వీర్యమును పెంచుతుంది. నేత్రజ్యోతిని కలుగచేస్తుంది. చదువులో అభ్యసములోనూ ప్రగతి చేకూరుతుంది. భక్తి ఆధ్యాత్మిక ప్రవచనాలలోనూ పాల్గొంటారు. పుత్ర సంతానం, మేధాశక్తి, ధనలాభము, విద్యాలాభము, రుణ విముక్తి, శత్రుజయం, వంశాభివృద్ధి, ఆందోళన తగ్గుట జరుగుతుంది. సంతానము ద్వారా ధనధాన్య గృహవాహన ప్రాప్తి. గ్రహము గురువు, రత్నము కనక పుష్యరాగము. ఫలితము గౌరవ మర్యాదలు, సన్మానములు, పేరు ప్రతిష్టలు, విషయ పరిజ్ఞానము వృద్ధి చెందును. ఆర్థిక ఉన్నత ఆధ్యాత్మిక వేదాంత ధోరణి కలుగును. మేధోవృద్ధియుండును. సంపదలు కలుగును. ఔషధ గుణములు: దగ్గు, మానసిక ఆందోళన, ఆస్త్మా, కిడ్నీ సమస్యలు తొలగును. గ్యాస్ ట్రబుల్ నివారించును. వ్యతిరేక ధోరణి తగ్గును. మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two zero six, G F A one, S S Enclaves, opposite Narayana College, Kamala Nagar, E C I L post, Hyderabad five double zero zero six two. మా website W W W dot S S gems and Rudraksha dot com. మా phone numbers nine three nine three two three seven one eight two, nine eight four eight two three seven one eight two, nine three nine double zero three seven one eight two, zero four zero two seven.
Seven one three zero six eight five. Shri Srinivasa Jewellery Works and Sales, H B Colony, N F C Main Road, Moulali. మా contact numbers zero four zero two seven one three zero six eight five. మరి ఒక number nine eight four eight two three seven one eight two. మా website W W W dot S S gems and Rudraksha dot com.